నీ పేరు,
నె- నెల రో- ఆ, నా పేరు సుజాత అండి.
మీ భర్త పేరు?
మా భర్త పేరు ప్రసాద్, మా ఆ, ప్రసాద్ నాయుడు.
నాయుడు.
మా అబ్బాయి పేరు సాయి నీరజ్ నాయుడు. మా అబ్బాయికి నెల రోజుల నుంచి ఒంట్లో బాగలేదండి. హాస్పిటల్ చూపిస్తే క్యాన్సర్ అని తేలింది.
అది కదలకుండా అట్టెట్టుకుంది. మరీ అంత కదిలితే ఎట్లా మనిషి?
లక్కీ క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చాము. ఆ, వాళ్ళు బాగా ట్రీట్మెంట్ బాగానే ఇస్తున్నారు, అన్నీ ఫ్రీ ఇస్తున్నారు. ప్లేట్లెట్స్ మాత్రం బయట కొనుక్కోవాల్సి వస్తుంది. అవి ప పన్నెండు వేలు అవుతున్నాయి. ఆ, నె- నె- నెలకి నాలుగు కీమోలు ఇవ్వాలంట. ప్లేట్లెట్స్ ఎవరైనా డొ- డొనేట్ చేస్తే మాత్రం ఫ్రీగా ఇస్తారు. ఓకేనా?
ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే ఇవ్వండి,
ఎ- ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఇవ్వండి అండి ఎవరైనా దయ- దయచేసి.
ఏదో అమౌంట్ నాకు ఆర్థిక సహాయం పంపించండి.
అమౌంట్ ఎవరైనా ఇచ్చే పని అంటే ఇవ్వండి అండి కొంచెం దయచేసి మాకు మా అబ్బాయిని లైఫ్.
నమస్కారం అండి, నేను వీడియో పేరుస్తున్నా. నమస్కారం అండి, నేను మీ kandela Venkateswarlu. మరి నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి చెందిన పువ్వుల సుజాత భర్త ప్రసాద్ నాయుడు, ఆమెకు భర్త చనిపోవడం జరిగింది. ఇద్దరు పిల్లలు. అబ్బాయి పేరు మరి సాయి నిరాజ్ నాయుడు. అబ్బాయికి దురదృష్టవశాత్తు ఒక నెల రోజుల క్రితం అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు, పంతొమ్మిది సంవత్సరాలు. ఆమె నిరుపేద కుటుంబం. మరి ఆ భర్త చనిపోయిన ఆమెకి అకస్మాత్తుగా ఒక పిడుగులాంటి వార్త నెల రోజుల క్రితం తెలిసింది. ఆ బాబు సాయి నిరాజ్ నాయుడు నీరసంగా జ్వరంతో బాధపడుతుంటే హాస్పిటల్కు కావల్లో హాస్పిటల్కి తీసుకెళ్తే క్యాన్సర్ అని తేలింది.
అది కదలకుండా అట్టెట్టుకుంది. మరీ అంత కదిలితే ఎట్లా మనిషి?
మరి హైదరాబాద్కు వాళ్ళ బ్రదర్ ఉంటే, కూకట్పల్లి వాళ్ళ బ్రదర్ ఉంటే ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్, లక్డీకాపూల్ క్యాన్సర్ హాస్పిటల్లో ఆ బాబుని జాయిన్ చేయడం జరిగింది. న్యూ బిల్డింగ్ ఇక్కడ కనపడుతుంది, న్యూ బిల్డింగ్. ఆ బిల్డింగ్లో తీసుకురావడం జరిగింది. ఆ బాబుకు మరి ఫోర్ మంత్స్ కీమోథెరపీ చేపియాలని చెప్పారు. అదేవిధంగా ప్రతిరోజు ప్లేట్లెట్స్ కమ్ డౌన్ అవుతుంది కాబట్టి, ప్లేట్లెట్స్ తక్కువ అవుతుంది కాబట్టి ప్రతిరోజు ఒక ప్యాకెట్ ప్లేట్లెట్స్ ఎక్కియాలని చెప్పడం డాక్టర్లు సూచించారు.
అది కదలకుండా అట్టెట్టుకుంది. మరీ అంత కదిలితే ఎట్లా మనిషి?
మరి మొత్తము ఫ్రీ ఉంది కానీ ఇక్కడ ఆ ప్లేట్లెట్స్ మాత్రం బయట నుంచి తెచ్చుకోవాలని డాక్టర్ సూచనల మేరకు చెప్తున్నారు. మరి ఆ ప్లేట్లెట్స్ తెచ్చుకోవాలంటే ఒక ప్యాకెట్కి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అవుతుంది. మరి ఎవరన్నా డొనేట్ చేస్తే ఫ్రీ, కానీ డొనేట్ చేయకపోతే బయట కొనుక్కొచ్చుకోవాలా ఆ ప్లేట్లెట్స్. మరి ఇప్పటి వరకు వాళ్ళు డెబ్బై ఎనభై వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు పెట్టుకొని వాళ్ళకి వారం పైనే వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు ఈ హాస్పిటల్లో. ఎనభై వేల రూపాయలు అయ్యింది. కానీ ఇంతవరకు ఆ బాబు కోలుకోలేని పరిస్థితి ఉంది. మరి ఎవరన్నా దాతలు ముందుకొచ్చి ఆ ప్లేట్లెట్స్ సాయం చేయాలని, డొనేట్ చేయాలని బ్లడ్ వాళ్ళు కోరుకుంటున్నారు. లేని ఎడల మరి వాళ్ళకు ఒక ప్యాకెట్ వచ్చి డైలీ పన్నెండు వేల రూపాయలు అవుతుంది కానీ ప్లేట్లెట్స్కు. మరి ఎవరన్నా ఆర్థిక సహకారం చేయాలని వాళ్ళు గూగుల్ పే, ఫోన్పే నెంబర్ వాళ్ళు వీడియోలో పెడుతున్నారు.
అది కదలకుండా అట్టెట్టుకుంది. మరీ అంత
మీరు నేరుగా మాట్లాడి లక్డికాపూల్లో ఉన్న ఎంజే క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చి మీరు ఆ బాబుని పరిశీలించవచ్చు. మరి మానవతావాదులు, పెద్దలు ఆ బాబుని బ్రతకాలని కోరుకుంటూ మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని చేయాలని, లేని యెడల మరి బ్లడ్ డొనేషన్ అదే ప్లేట్లెట్స్ డొనేట్ చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ నా వంతు నేను కూడా సహకారం వాళ్ళకి అందిస్తూ మరి ఈ చిన్న వీడియోని మీకు ముందు పెడుతున్నాను. తప్పనిసరిగా ఈ వీడియో చూసిన వాళ్ళు మరి ఆ భర్త లేని అభాగ్యురాలు ఆ సుజాత నాయుడికి, వాళ్ళ బాబు సాయి నిరంజన్ నాయుడికి ఆ మీ చేదోడు వాదోడుగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఆ బాబు బ్రతకాలని ప్రతి ఒక్కరు ఆకాంక్ష ఆకాంక్షిద్దాం. ఒకసారి విజువల్స్లో ఆ బాబు ఫోటో, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ పూర్తి డీటెయిల్స్ పెడుతున్నారు చూడండి. జై భీమ్.